ఆగు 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 ఆగు.
ఏ ముని, కొండల మీద తిరుగుతున్నావా?
అరేరే, బాణాసురుని అనుచరులా? మంగళాని భవంతు, మంగళాని భవంతు.
అదేమిటయ్యా అంతో మర్యాద లేకుండాను?
ఓహో, మర్యాదంటే ఏమిటో కూడా మీకు ఈ మధ్య అర్థమైనట్లున్నదే. ఆశ్చర్యముగానే ఉన్నది.
ఇందులో ఏమిటి ఆశ్చర్యం? దేవలోకం మా రాజుగారి చేతిలో ఉంది ఇప్పుడు.
దేవలోక కన్యలందరూ మా రాజుకు దాసీలే.
అద్భుతమే. కాని అటువంటి మహాద్భుత అరివీర భయంకరునకు ఒక చక్కని మహారాణి లేదే అను విచారం రవంతైనా మీ ఇరువురకు ఉన్నదా?
లేక మీకున్నదా?
ఆ బాధతోనే కదా చెట్టు పుట్టలు అన్నీ గాలించుటకై పోయి తిని మూడు సంద్రాల సంగమమందు ఒక చక్కని కన్నెపడుచును కాంచి వచ్చి తిని.
ఇప్పుడే పోయి చూడమా?
అద్భుతమా లావణ్యము, ఆ అందము జగదానందము. మీరే పోయి చూడండి. మీ మనస్సులకు నచ్చితే మీ మహారాజుకు విన్నవించండి. పొండి.
పోతున్నా.
ఆహా, నారదుడు చెప్పినట్లే కళ్ళు లతల మాదిరిగా కరాలు.
మూఢా మూఢా, అదేమిటి మాదిరంటావు?
మాదిరిగా బాగుండలేదా?
ఆ మాదిరి అనేది మార్చి అసలని వర్ణించరా.
అసలు నకలు తాకి పరీక్షించి చూద్దామా?
తాగి చూద్దామా?
ఏమిట్రా ముందుకెళ్ళు,
కాళ్ళు ముందుకెళ్ళవు, కళ్ళు చూడవు.
గుడ్డి ముఖాన్ని వెంట పెట్టుకొస్తే ఇంతే, కళ్ళు పూసి మూసి తెరుగు. రా రా.
మీరెవరయ్యా? ఎందుకొచ్చారు? ఎందుకా సందేహం?
మరే అదే మా రాజుగారికి పట్టపు టేనుగు కావాలి. కాదు కాదు, పట్టపు రాణి కావాలి.
ఓహో, మీ మహారాజుకు పట్టపురాణి కావాలనా? ఆమె మరెక్కడైనా ఉన్నదేమో వెళ్ళి వెతకండి.
లేదు లేదు, ఆవిడిక్కడే ఉన్నది.
అదేం కాదు, ఇలాంటి ముఖాలు చూసి వీళ్ళ మహారాజు కూడా ఇంతేనని అనుమానపడొద్దు. నువ్వు పెళ్ళాడితే ఆ దివ్యమూర్తినే పెళ్ళాడవలేను.
కాదు కాదు, వారు పెళ్ళాడితే వీర్రే పెళ్ళాడవలెను.
కాదు కాదు, వీరు పెళ్ళాడితే వారినే పెళ్ళాడవలేను.
కాదు కాదు, వారు పెళ్ళాడితే వీరినే పెళ్ళాడవలెను.
ఉండు, ఎవరిని ఎవరు పెళ్ళాడట్టు?
ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు పోతారా లేదా?
ఇక్కడి నుంచా?
ఇక్కడి నుంచా?
పోనే పోంగా.
పోనంటారా?
అయ్యో అయ్యో అయ్యో, ప్రభు ప్రభు,
మీ ఇద్దరికి మతిపోయిందట్రా. నా అనుమతి లేకుండా నా అంతఃపురంలోనికి ఎలా ప్రవేశించారు?
ప్రభు మన్నించవలే, అడవికి పోయి ఒక అతిశయాన్ని చూశాం,
ఆనందంతో బయలుదేరాం, ఆకాశ మార్గాన వచ్చాం.
ఏమిట్రా, ఏం జరిగింది?
జరగలేదు, కూర్చున్నది.
కూర్చున్నదా? ఎవర్రా కూర్చున్నది?
పిట్ట.
పిట్ట?
అయ్యో అయ్యో అయ్యో, ఇంకా అడుగుతారేమిటయ్యా? తెరిస్తే ముత్యాల వాన,
మూస్తే ముద్దుల సోన.
అరే ఏంట్రా ఏంట్రా అది?
నోరండి.
అరెచ్చి విశదంగా చెప్పరా.
అక్కడికి వెళ్ళి చూస్తే విషదమవుతుంది, మేము చెప్పక్కర్లేదు.
కనులకు కనిపించనట్టి కౌను, మదనుని మురిపించగల మేను.
ఆహా,
తారలో దిగదగలాడు తరుణి, రసరాజ్యాన్ని తేలించు రమణి.
పడతియా? ఆ సంగతి నాతో ముందనవచ్చును కదరా.
ఆహాహా, అందాల రాశి, అందాల రాశి.
ఈ రంభకంటి అందమా?
రంభలేదు పంబలేదు.
అయ్యా అయ్యా,
ఈ దివ్యాప్సరసలను చూడరా. ఈ మేనక కంటి అందమా?
ఇదే మేనక, అది తళతళ తగదగ మిలమిల.
అది తళతళ ధగధగ మిలమిల.
అద్భుతమైన అద్భుతమైన అందగత్తె ఆవిడ. ఇప్పుడు ఆవిడ ఎక్కడ ఉన్నది?
జగదీశ, కోడి కోత కూసినది, ప్రొద్దుపడుచు సమయం చేరువైనది. సూర్యోదయం లోపల చేరడం అసంభవం. ఉదయంలోగా పరిణయము జరిగిపోతుందను వాగ్దానం నెరవేరదు. అందువలన ఇచ్చటనే ఉండి రేపు ఉదయం బయలుదేరుదాం.
అవును, ఆ ప్రకారం చేద్దాం. మహాదేవా, సకలమెరిగిన నీవు ఒక అమాయకుని మాదిరిగా పోతున్నావే, ఇదే నీ విలాసలీలేమో.
నేను సూర్యోదయం ముందే వస్తాను, చీకటి పోకముందే పరిణయమాడిపోదునని వాగ్దానం చేసి నేను అలంకరించుకుని వేచి ఉండేట్లు చేశారు. నా ప్రేమనే తోచి, నా ఆవేదన హారతిగా, నా కన్నీటినే ఆజ్యంగా, నా ఆశలనే కానుకలుగా, నా సర్వాన్ని అపహరించి నా జీవితం భస్మం చేసి వేశారు. నన్ను అవమానపరుచు ఉద్దేశంతోనే వారు నన్ను పరిణయమాడలేదు. పొండి, ఇక్కడి నుంచి మీరు వెళ్ళండి. ఇకెవ్వరూ ఇక్కడ ఉండొద్దు. వైభవం వద్దు, వివాహం వద్దు, ఏమీ వద్దు.